హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా హెల్తీగా టేస్టీగా జొన్న పిండితో కరకరలాడే మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. జొన్న పిండితో రొట్టెలే కాకుండా ఇలా మురుకుల్ని కూడా తయారు చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్ డబ్బాలో వేసి ఇవ్వడానికి, అప్పటికప్పుడు తినడానికి చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా జొన్నపిండి వేసుకోవాలి. ఈ జొన్నపిండి వచ్చేసి ప్యాకెట్ పిండి అయినా పర్లేదు, అలాగే మిల్లులో పట్టించిందైనా పర్లేదు. అలాగే ఇందులో ఒక హాఫ్ కప్ దాకా బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వామును కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి గోరువెచ్చగా ఉన్న వాటర్ని వేసుకోవాలి. నార్మల్ వాటర్ కాకుండా కొంచెం వాటర్ని వేడి చేసుకొని వేసుకున్నట్లయితే మనకి మురుకులు చాలా బాగా వస్తాయి. ఇలా వేడి చేసుకున్న వాటర్ని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా ఇలా స్పూన్తో కలుపుకుంటూ అందులో కావాల్సినన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలిపాక పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. తర్వాత మురుకుల గొట్టంలో ఇలాంటి త్రీ హోల్స్ ఉన్న బిల్లను తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని మురుకుల గొట్టంలో ఎంతైతే సరిపోతుందో అంత పిండిని వేసుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకున్నట్లయితేనే మనకి మురుకులు ఒత్తుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మిగిలిన పిండి అంతా ఆరిపోకుండా మూత పెట్టి ఉంచుకోవాలి. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒత్తుకోవాలి. ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరొకసారి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఈ jonna murukulu ఎక్కువ ఆయిల్ని కూడా పీల్చవు, కొంచెం ఆయిల్లోనే అయిపోతాయి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే జొన్న పిండితో మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకున్నట్లయితే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.